అంటున్నాడు దేవుడు. నీ తమ్ముడు ఎక్కడా? నీ తమ్ముని యొక్క రక్తము నేలలో నుంచి నాకు మొరపెట్టుచున్నది. ఆయన రక్తం చంపేశాడు, తమ్ముడిని చంపేసేశాడు. ఎందుకని? హెబేలు యొక్క అర్పణ దేవునికి ఇష్టంగా ఉంది, కయీను అర్పణ ఇష్టం లేదు. ఎందుకని? కయీను తను సంపాదించిన సంపాదనలో సనుగుతా గొనుగుతా పిసినారితనంగా దేవునికి ఇస్తాడు. హెబేలు అయితే ధైర్యంగా ఉన్న దాంట్లో పదో భాగం తీసి దేవుడికి ఇస్తాడు. అందుకనే హెబేలు యొక్క అర్పణ దేవునికి ఇష్టంగా ఉంది. ఇష్టంగా ఉన్నప్పుడు ఈ కయీను వాడి మీద ఈర్ష పెంచుకొని ఏం చేస్తే తెలుసా? పొలంలో వెళ్ళినప్పుడు పొలంలో తన తమ్ముని మీద పడి చంపేశాడు. ఒకరిని పొగుడుతున్నప్పుడు ఇంకోటికి ఎంత ఈర్షో. నువ్వు కూడా చేయి మంచి పని, నువ్వు కూడా మంచి పని చేస్తే నిన్ను కూడా దేవుడు పొగుడుతాడుగా, నిన్ను కూడా నీకు సన్మానాలు వస్తాయి కదా, నీకు మంచి మంచి తెలివితేటలు ఉంటే నువ్వు కూడా మంచి స్థితి వచ్చింది కదా. నువ్వు ఎదుటివాడిని చూసి ఈర్షపడుతూ, ఎదుటివాడు అభివృద్ధి పొందుతున్నప్పుడు నువ్వు ఈర్షపడుతూ, ఎదుటివాడు ఏమైనా సంపాదించుకున్నప్పుడు, ఎదుటివారు ఏమన్నా నిర్మాణాలు నిర్మించుకుంటున్నప్పుడు, ఎదుటివారు మంచి నిర్మాణంతో గృహాలు ఏర్పరచుకున్నప్పుడు నువ్వు నువ్వు ఈర్షపడుతుంటావే. నువ్వు ఈర్షపడ ఈర్షపడొచ్చా? ఇక్కడ దేవుడు ఏమంటున్నాడు తెలుసా? నీ తమ్ముని యొక్క రక్తము నేలలోంచి నాకు మొరపెడుతుంది. తమ్ముడిని చంపేశాడు. చంపేసినప్పుడు హెబేలు రక్తం దేవునికి మొరపెడుతుంది. దేవుని సన్నిధికి చేరింది. దేవుని మొరపెట్టినప్పుడు కయ్యనికి శాపం వచ్చేసింది. ప్రియ బిడ్డ, ప్రియ దేవుని బిడ్డ, మనము మనం ఎప్పుడు కూడా దేవునికి ఇష్టంగానే ఉండాలి. ఈర్ష్య కానీ, పగ కానీ, కలహం కానీ, హృదయాంతరంగంలో కోపం పెట్టుకొని బయటకు బ్రతుకు, లోనో బ్రతుకు మనం ఎప్పుడు కూడా బ్రతకూడదు. బాహాటంగా మాట్లాడాలి, అది దేవునికి ఇష్టం. హృదయాంతరంగంలో పెట్టుకొని చూపుల్లో మార్పు, ప్రవర్తనలో మార్పు, అపనమ్మకంగా ఉంటే నీవు శిక్షించబడతావు. దేవుడి చే దేవుని కోపం నీ మీద, నీ తల మీద, వెంట్రుకల తల మీద ఏం చేసింది? దేవుని ఉగ్రత పెళ్ళిని దిగుద్దని కీర్తనల ద్వారా మాట్లాడుతున్నారు దేవుని ప్రియబిడ్డ. దేవుని ఉగ్రత మన తల మీద వెంట్రుకల నడితి మీద దిగితే మనం ఎక్కడన్నా నిలవగలుగుతామా? చదువుదాం, వాక్యం చదువుదాం. కీర్తనలు మన తల మీద దేవుని యొక్క ఉగ్రత వెంట్రుకల కూడా నడెత్తి మీద మనం దిగకూడదు. వెంట్రుకల నడెత్తి మీద ఎప్పుడు కూడా మనం ఏముండాలి? దేవుని యొక్క ఆశీర్వాదాలే ఉండాలి. ప్రియబిడ్డ, దేవుని యొక్క ఆశీర్వాదాలు మన మీదకి దిగి వస్తుండాలి. దేవుని యొక్క దీవెనలు మన మీద.